బ్లౌజ్ బ్యాక్ నెక్ వెడల్పు అయితే ఏం చేయాలో అర్థం కాక చాలామంది వాటిని అలాగే యూజ్ చేయలేక ఇబ్బంది పడుతూ ఉంటారు కదా. ఈ బ్లౌజ్ కూడా అలాంటిదేనండి. చూడండి, ఇక్కడ కొంచెం ఏమంత పెద్దగా వెడల్పు లేదు, కాకపోతే కొంతమందికి వెనకాల వీపంతా కనపడుతుందన్న ఫీలింగ్ అయితే ఉంటుంది. సరే, దీన్ని ఏదో ఒక విధంగా కవర్ చేయమని చెప్పి అడిగారు. దీన్ని నేనైతే ఈ విధంగా కొంచెం ఇలా డైమండ్ షేప్గా క్లాత్ అయితే పెట్టేసి అడ్జస్ట్మెంట్ చేశాను. చూడండి, ఇప్పుడైతే మనకు కొంచెం వెడల్పు అయితే తక్కువైంది కదా. ఎలా ఉందండి ఈ టిప్పు? అలాగే ఇది ఇంకొక బ్లౌజు, ఇదైతే రెడీమేడ్ బ్లౌజు. రెడీమేడ్ బ్లౌజుకి కొంచెం వెనకాల నెక్ ఎలాగైనా వెడల్పే వస్తుంది. ఇది బాగా వెడల్పు ఉంది, బాగా అనిపిస్తలేదు, ఏదో ఒకటి దీనికి కవర్ చేయండి అని చెప్పి ఇచ్చారు కస్టమరు. దీనికి నేను ఇలా క్లాత్ అయితే వేసి కవర్ చేశాను. ఇప్పుడు చూడండి, కొంచెం ఇది డిజైన్ లాగాను ఉంది, అలాగే మనకు కొంచెం అక్కడ గ్యాప్ ఉంది కదా, ఆ గ్యాప్ కూడా కవర్ అయిపోయింది. ఎలా ఉందండి ఈ టిప్? ఈ టిప్ మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.